Praise the Lord. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం కనుక మనం చూస్తే దేవుడు ఆత్మ. సో ఆయన మనం ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధన చేయాలి అని. For us as a Christians, మనకు ఆరాధన అనగానే అది ఆదివారం కదా చేసేది, ఆదివారం కదా దేవుని కనపరిచేది, చర్చిలో అందరు లేచి నుంచుంటారు, లేదా ఇంకేదో మనం వేరుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ నేను ఇప్పుడు ఒక విషయాన్ని మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే, వ్యక్తిగతంగా ప్రతిరోజు మనం ప్రభుని కనుక ఆరాధించే అనుభవంలోనికి వస్తే పబ్లిక్గా ఎంతమందిలోనైనా మనం ప్రభువుని ఆరాధన చేయగలం. మన ప్రభువు ఆరాధనకి యోగ్యుడు. He deserve the glory and honour. ఆయన యోగ్యుడు. అందుకని వాక్యం చెప్తుంది కదండి, ఆయన అంటా ఉన్నారు, మీరు ఇతనితో సమానులని మీరు నన్ను ఎవనితో పోల్చుదురు కదా. ఆయనకి సములైన వారు, ఆయన పోలిన వారు వేరెవరు లేరు. మనం మన దేవుడు ఎవరో ఎరిగి ఉంటే గనక, మన దేవుని యొక్క గుణలక్షణాలు ఏంటో ఎరిగి ఉంటే గనక, ఆయన ప్రేమను మనం అనుభవించే వారమైతే గనక ఆరాధించకుండా ఉండలేం. ఏదో పబ్లిక్లో వెళ్ళిపోయి ఏదో చర్చ్లో ఉండి మన చేతులు పైకి ఎత్తి ఆ వారంలో ఆ కొద్దిసేపు స్తోత్రం అనో ఇంకేదో అనో ప్రభుని ఆరాధన చేసి వచ్చేయడం కాదు. ఆరాధన అంటే ప్రతిరోజు చేయాల్సిన పని, ఏదో వారంలో ఒక్కరోజు చేసేది కాదు. పరలోకంలో అంతా ఆరాధనే కదండి. ఆరాధికులు ప్రభు హృదయానికి చాలా దగ్గరగా ఉంటారు. So worshippers take a long lead, చాలా గొప్ప లీడ్ అనేది వాళ్ళు తీసుకుంటారు. సో ప్రభువుని ఆరాధించడం, ఆయన గుణలక్షణాలను ఎత్తిపట్టడం, ప్రభా నువ్వు ప్రేమ స్వరూపివి, ప్రభా నువ్వు యోగ్యుడివి, ప్రభా నువ్వు ఉన్నతమైన సింహాసనం మీద కూర్చున్నవాడివి, నువ్వు మంచివాడివయ్యా అని మన జీవితంలో ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనం ఆయన ఆరాధన చేయాలి. మనం చూస్తే బైబిల్లో ఒక్కొక్కరు దేవునికి ఒక్కొక్క పేరు పెడుతూ ఆయన ఆరాధన చేశారు. ఎల్రోయి నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా, యెహోవా ఈరే నువ్వు అన్నీ చూసుకున్న దేవుడు అయ్యా, యెహోవా నిస్సి నువ్వే మా ధ్వజము అని చెప్తూ వచ్చారు. వాళ్ళ జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయన ఆరాధిస్తూ వచ్చారు. మంచి ఆరాధికులుగా మన పితరులున్నారు. మనం కూడా మన జీవితాల్లో దేవుడు ఏమై ఉన్నాడో వ్యక్తిగతంగా మనకి ఆరాధించే అనుభవం ఉండాలి. పాటగాళ్ళు చాలా మంది ఉన్నారు. There are n number of singers. చాలా చక్కగా మంచి వాయిస్తో పాటలు పాడగలిగే వారు ఉన్నారు. వారు పాడంగానే మనం విని మెస్మరైజ్ అయిపోయేలాగా, బా ఎంత చక్కగా పాడారు, what a voice, what a wonderful tone, అంతా మంచిగా ఉండిద్ది. కానీ ఆరాధికులు హృదయంలో నుంచి ప్రభువును ఆరాధిస్తూ మనం చేసేది ప్రభు దృష్టికి చాలా విలువైంది. సో ఆయన ఏమై ఉన్నాడో దాన్ని అంతటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధించడం మనం నేర్చుకోవాలి. ఆరాధన నేర్చుకోవడానికి బెస్ట్ స్కూల్, బెస్ట్ పాఠశాల చెప్పనా అండి? ఆయన పాదాల దగ్గర కూర్చోండి. ఆస్క్ గాడ్, ప్రభా నేను నిన్ను చాలా ప్రేమిస్తా ఉన్నాను, నువ్వు నాకు కావాలి, నేను ఎట్లా ఆరాధన చేయాలో నాకు తెలియట్లేదు ప్రభా, నాకు సహాయం చేయి. ఈ ప్యాటర్నే కరెక్ట్, ఈ మెథడే కరెక్ట్, ఇలా చేస్తేనే దేవుడు వింటాడు, ఇలా అరవకూడదు, కాము కూర్చోవాలి, లేదా ఆ మౌనంగా ఉంటేనే దేవుడు వింటాడు, లేదా అరిస్తేనే దేవుడు వింటాడు. నేను అట్లా ఏమీ చెప్పట్లా. నువ్వు చేసే ఆరాధన ద్వారా దేవునికి నీకు మధ్య ఆ కనెక్షన్ ఉన్నతంగా పెరుగుతుందా అది మనం చూసుకోవాలి. ఆరాధన అంటే is nothing but దేవుని యొక్క సన్నిధిని మనం చాలా దగ్గరగా అనుభవించడం, ఆయన యొక్క ఉన్నతమైన గుణలక్షణాలని ఎత్తిపట్టి చెప్పడం. సో ఆదివారం మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రభువుని ఆరాధించడం మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు ప్రార్థన ఎట్లయితే చేస్తామో, వాక్యం ఎట్లయితే చదువుతామో, క్రైస్తవులంగా మన జీవితంలో కొద్ది నిమిషాలు, కొద్దిసేపు ఆయన ఆరాధించడం ఎలాగో నేర్చుకోగలగాలి. ఆయన గుణలక్షణాలను ఎత్తిపట్టడం ఎట్లాగో, ఆయన స్తోత్రించడం ఎట్లాగో, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎట్లాగో మనం నేర్చుకుని ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వ్యక్తిగత ఆరాధన తెలుసుకున్న మనం ప్రభువుకు చాలా దగ్గరగా మోహనవుతూ ఉంటాం. ప్రభా నువ్వు మహోన్నతుడివి, ప్రభా నువ్వు సర్వాధికారివి, ప్రభా నువ్వు సర్వజ్ఞుడు అని చెప్పని ఎప్పుడైతే మనం ఆరాధన చేయడం, ఆయన గుణలక్షణాల్ని, ఆయన ఏమై ఉన్నాడో ఎరిగి ఆయన ఆరాధన చేస్తూ ఉంటామో, ప్రభువుకి మన హృదయం చాలా దగ్గరగా మూవ్ ఆన్ అవుతూ ఉంటుంది. సో ఆరాధనలో పరవశించి ప్రభువుని ఆరాధన చేసేటువంటి ఉన్నతమైన భాగ్యం ప్రభు మనందరికీ దయచేయను గాక. మన దినచర్యలో ఆరాధన ఒక భాగంగా మారిపోను గాక. కేవలం ఆదివారం మాత్రమే, ఆ కొద్దిసేపు మాత్రమే కాకుండా ప్రతిరోజు మన దైనందిన జీవితంలో డే టు డే లైఫ్ ద్వారా దేవుని ఉన్నతంగా ఆరాధించుదుము గాక. సజీవ యాగములుగా మన దేహములు సమర్పించి ఆయన ఆరాధించుదుము గాక. ఆయనకి ఇష్టమైన ఆరాధన, యుక్తమైన ఆరాధన ఏంటి, బైబిల్ ఏం చెప్తుంది, ఏ మెథడ్ కరెక్ట్, ఏ ప్యాటర్న్ కరెక్ట్ అంటే బైబిల్ చెప్తుంది offered yourself as a living sacrifice అంటుంది. మనల్ని మనం సజీవ యాగములుగా ఆయనకు అప్పగించుకుంటే చాలు. ఇదిగో ప్రభా ఈ దేహము నీది, అది ఆయనకి ఇష్టమైన ఆరాధన. మనం ఎట్లా పడితే అట్లా జీవించేసి ఏదో పై పైన ఆయన ఆరాధన చేయడం కాకుండా మన బ్రతుకు అంతటితో ప్రభువును ఆరాధించేటువంటి ఉన్నతమైన భాగ్యము దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.